హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం అన్నమయ్య జిల్లాలోని కలికిరిలో అయితే ఉన్నాము. ఇక్కడ శ్రీ సత్యమ్మ తల్లి గంగ జాతరకు అయితే వచ్చేసాము. ఈ సత్యమ్మ తల్లి గంగ జాతర అనేది ఎక్కడ జరుగుతుందంటే రామ్నగర్ కాలనీలో అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఈ రోజున ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. భజనలు, కోలాటాలతో ఇక్కడ చాలా సంబరంగా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకుంటున్నాము. మీరు కూడా ఒకసారి అయితే అమ్మవారిని దర్శనం చేసుకోండి. దగ్గర నుంచి అయితే అమ్మవారిని మనం చూద్దాం రండి. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసింది ప్రతి సంవత్సరము 5వ నెలలో అయితే ఇక్కడ జాతర జరుగుతుందంట. ఈసారి కూడా చాలా అయితే భక్తులు అయితే ఎక్కువ మందే వచ్చారు. అలాగే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీడియోను చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు ఫ్రెండ్స్. దయచేసి వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. మీ యొక్క ఒపీనియన్ని మన కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్. Thank you friends. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care, bye friends.